కేవీపీ రామచంద్రరావు సోషల్ మీడియాకు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మణిపూర్లో క్రిస్టియన్లను మారణహోమం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు విమర్శించలేదు, ఎందుకు వ్యాఖ్యానించలేదు, కామెంట్ చేయలేదు అని షర్మిల చేసిన వ్యాఖ్యానం గురించి ఇంటర్వ్యూయర్ అడిగారు. దానికి కేవీపీ రామచంద్రరావు ఆమె బీజేపీని విమర్శించింది, టీడీపీని విమర్శించింది, జగన్ కూడా విమర్శించింది, కాబట్టి జగన్ మాత్రమే విమర్శించింది అన్న అభిప్రాయం కరెక్ట్ కాదు అంటూ సర్ది సర్ది చెప్పడానికి ప్రయత్నించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయన క్రిస్టియన్ గా ఆయన స్పందించడం కుదరదు, ఆయన ముఖ్యమంత్రిగానే స్పందించగలుగుతారు. ఆ విషయం షర్మిలకు తెలిసే ఉండాల్సి ఉంది. ఇతర రాష్ట్రాల వ్యవహారాలలో జోక్యం చేసుకోవటం అధికారంలో ఉన్నవారికి సాధ్యం కాదు, అది ప్రోటోకాల్ కూడా కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏదో మారుమూల ఒక దళిత కుటుంబం మీద దాడి చేస్తే ఇప్పుడు బీహార్ నుంచో యూపీ నుంచో ఎక్కడి నుంచో వ్యాఖ్యానం చేస్తే అంటే ఇరిటేటింగ్ గా అనిపిస్తుంది ప్రభుత్వానికి. కాబట్టి అటువంటి ప్రయత్నాలు మనం చేయటము సాధ్యం. అందరూ బీజేపీకి సపోర్ట్ చేశారు ఆ విషయంలో. అక్కడ లా అండ్ ఆర్డర్ని రిస్టోర్ చేయమని మాత్రమే కోరారు, పార్లమెంట్ లో కూడా కోరారు. ప్రభుత్వం సరిగ్గా ఇన్ టైం యాక్ట్ చేయలేదని కూడా విమర్శించారు. ఆ విమర్శలు చేయటం, అటువంటి వ్యాఖ్య సమంజ సజెషన్స్ ఇచ్చిన వారిలో తప్పకుండా వైసీపీ ఎంపీలు ముస్లింల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆయన వ్యతిరేకించాలా? అక్కడ వాస్తవాలు, మణిపూర్లో జరుగుతున్న వాస్తవాలు ఏమిటి? చర్చిలు తగలబెట్టారన్నారు. మరి చర్చిలు తగలబెట్టినప్పుడు ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఆమె ఆమె భర్త ఒక డివౌట్ క్రిస్టియన్ కదా, బ్రదర్ అనిల్ తో కలిసి మణిపూర్ యాత్ర చేసి ఉండి దేశ ప్రజల దృష్టిని అటువైపు ఆకర్షించి ఉండవచ్చు కదా, ఆమె అటువంటి ప్రయత్నం చేయలేదు. కాబట్టి విమర్శ చేసే ముందు ఆలోచించడం మంచిది. హెలికాప్టర్ ప్రమాదంలో సిబిఐ విచారణ గురించి కూడా కేవీపీ రామచంద్రరావు గారు చాలా వ్యాఖ్యానాలు చేశారు. ఇక్కడ కొంచెం మనం లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంది. హెలికాప్టర్ ప్రమాదంలో సిబిఐ విచారణ చేయటానికి తాను అంటే చిదంబరంతో మాట్లాడానని, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య గారు కూడా మాట్లాడారని, రఘువీరారెడ్డి గారు మాట్లాడారని కూడా చెప్పారు. సిబిఐ విచారణ చేశారు, అది ఎలా తూతూ మంత్రంగా చేశారు అన్నది మన అందరికీ తెలుసు. అలాగే అగస్టా వెస్ట్లాండ్ హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. అగస్టా వెస్ట్లాండ్ హెలికాప్టర్, ఆ హెలికాప్టర్ కొనుగోళ్లలో జరిగిన కుంభకోణాల గురించి కూడా తర్వాత పార్లమెంటులో ప్రస్తావనకు వచ్చాయి. దాని మీద విచారణ జరిగింది, కోర్టుకు వెళ్ళారు. ఇదంతా మన కోర్టు, మన వ్యవస్థ మనకు తెలుసు కదా. అది ఏమైందో కూడా మనం ప్రజల దృష్టిలో మర్చిపోయాక ఎప్పుడో బయటకు వస్తుంది. అయితే హెలికాప్టర్లో బ్లాక్ బాక్స్ లో రికార్డింగ్స్ అన్ని చెరిపేశారు. ఆ రికార్డింగ్లు ఉండాల్సిన బ్లాక్ బాక్స్ లో రికార్డింగ్ చెరిపేయటము అసాధ్యము, అది లేకుండా పోవడం అనేది అసాధ్యము. కాకపోతే దాన్ని మరుగుపరిచారు అనే విషయాన్ని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. అందులో వాస్తవాలు ఏంటంటే టెక్నికల్ పీపుల్కి, ప్రొఫెషనల్స్కి తెలుసు, కానీ మనకు తెలియదు. కానీ ప్రజలు మాత్రం ఆ బ్లాక్ బాక్స్ తో మెడిల్ అయ్యారు, మెడిల్ చేశారు అక్కడ అగస్టా వెస్ట్లాండ్ వాళ్ళు. అగస్టా వెస్ట్లాండ్ తర్వాత హెలికాప్టర్ల కుంభకోణంలో ఇటాలియన్ కనెక్షన్ ఉండటము, అప్పుడు యూపీఏ ప్రభుత్వానికి జోక్యం ఉండటము, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లు రావటం అనే విషయాన్ని కూడా మనం ఈ విధంగా ప్రజలు ప్రస్తావించుకుంటున్నారు. ప్రజలను మనం వాళ్ళ నోరు మనం ఊహించలేం కదా. బ్లాక్ బాక్స్ మాయం కావటము, బ్లాక్ బాక్స్ లో రికార్డింగ్ మాయం కావటము, ఇవి కేవీపీ గారికి బాగా తెలుసు. అంటే మీరు ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వం తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంతో మీరు విచారణ చేయించుకోవచ్చు కదా, బీజేపీ మీరు ఒకటే కదా అన్న స్థాయిలో ఆయన మాట్లాడుతున్నారు. కేవీపీ లాంటి సీనియర్ నాయకుడు అలా మాట్లాడడం సమంజసంగా లేదు. జగన్మోహన్ రెడ్డి కోరినంత మాత్రాన ఎన్డీఏ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ రీఓపెన్ చేయటము, సిబిఐ విచారణ రీఓపెన్ చేయటం అనేది అంత తేలికైన విషయం కాదని కేవీపీ గారికి బాగా తెలుసు. అయితే లౌక్యం బాగా ఎక్కువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన ఇటువంటి ప్రస్తావన చేసి తన ప్రత్యర్థుల నోళ్లు మూయించాలని చూస్తున్నారు. అయితే ప్రజలలో ఎప్పటికీ రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తీరు, తర్వాత జరిగిన విచారణ, తర్వాత ఆయన కుటుంబమైన కుటుంబంలో ముఖ్యుడైన జగన్మోహన్ రెడ్డిపై చేసిన జైల్లో పెట్టడము, విచారణ, ఇవన్నీ ఎప్పటికీ చరిత్ర తెలుగు ప్రజలు మర్చిపోరు. తెలుగు ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమించే పరిస్థితి లేదు. క్షమించే పరిస్థితి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో రాజశేఖర్ రెడ్డి కుమార్తెను ముందు పెట్టుకుని, షర్మిలను ముందు పెట్టుకుని ఒక రాజకీయ విన్యాసము వెయ్యాలని కేవీపీ రామచంద్రరావు లాంటి వారు సోనియా గాంధీ, రాహుల్ సలహా సంప్రదింపులతో చేస్తున్నట్లుగా ఉంది. దీనికి చంద్రబాబు గారి ఆశీర్వాదాలు కూడా ఉంటే ఉండవచ్చు. ఆ ఇది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని వీకెండ్ చేయడానికి ఏం చేయాలని వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. షర్మిల పార్టీలో చేరడానికి ఇరవై ఏడు మంది సిద్ధంగా ఉన్నారు. అంటే టచ్ లో ఉన్నారంట, చేరటానికి కాదు, టచ్ లో ఉన్నారు. టచ్ లో ఉన్నటువంటి అంటే బ్రహ్మ, అది బ్రహ్మ బ్రహ్మ పదార్థం అది. అంటే గతంలో ఇప్పుడు కొంతమంది ఇరవై ఏడు మంది షర్మిల గారు గారు టచ్ లో ఉన్నారా లేదా అని ఒక ఇంటర్వ్యూయర్ గట్టిగా ప్రశ్నిస్తే అందులో కొంతమంది నాతో టచ్ లో ఉన్నారు, కొంతమంది రఘువీరారెడ్డి గారితో టచ్ లో ఉన్నారు, కొంతమంది షర్మిలతో టచ్ లో ఉన్నారు అంటూ ఆయన ఆ ప్రశ్నను డైవర్ట్ చేశాడు. వైసీపీలో డిస్కార్డ్స్ ఇక్కడికి వచ్చి చేరతారని మనం అనుకున్నాము. అలాగే వాళ్ళు సాధించేది మాత్రము శూన్యం అనే విషయాన్ని గమనించాలి. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి వారి బలం సరిపోదు, వాళ్ళు సొంతంగా నెగ్గడానికి కూడా వారి బలం సరిపోదు. వాళ్ళు ఒక రాజకీయంగా ఒక అస్థిర పరిస్థితిని సృష్టిస్తారు. వాళ్ళు కూడా రెండు వైపులా పదును ఉన్న కత్తి నాలుగు వేలు, ఐదు వేలు, మూడు వేల ఓట్లు చేర్చడం ద్వారా ఎవరి విజయావకాశాలను తగ్గించవచ్చు, ఒకళ్ళ విజయావకాశాలను పెంచవచ్చు. ఈ ఓట్లన్నీ ఖచ్చితంగా వైసీపీ ఓట్లే అని చెప్పడానికి వీలు లేదు. మనము ఇంతకు ముందే చెప్పుకున్నాము, పాజిటివ్ ఓటును చేర్చడము దాదాపు అసాధ్యము. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులే ప్రజలు ఓట్లేస్తారే తప్ప ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారితో లేకపోతే కాంగ్రెస్ ఇందిరాగాంధీ గురించి ఆలోచించే తరాలు మారిపోయాయి. అవి అప్పుడే రెండు తరాలు మారిపోయాయి. దీంతో వారు చేసే ప్రయత్నం ఫలించదు. ఇప్పుడు అంటే ఆయన కేవీపీ రామచంద్రరావు గారు హిస్టారికల్ మిస్టేక్స్ ఏదో చంద్రబాబు నాయుడు చేశాడు, కమ్యూనిస్టులు చేశారు అని చెప్తున్నారు కదా. నిజానికి ఇప్పుడు కేవీపీ రామచంద్రరావు, షర్మిల, సోనియా గాంధీ చేస్తున్నది హిస్టారికల్ మిస్టేక్. జగన్మోహన్ రెడ్డితో శాశ్వతంగా శత్రుత్వాన్ని పెంచుకోవటము రాజకీయ భవిష్యత్తు ఆశించే రాహుల్ గాంధీకి కానీ షర్మిలకు కానీ అంత మంచి పని కాదు. ఆయన చాలా బలమైన నాయకుడు, మరి స్థిరమైన నాయకుడు, ఇంకా బలమైన నాయకుడు, తన బలాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తున్నాడు. అలాంటి వాడితో శత్రుత్వం తెచ్చుకోవటం కొరివితో తలగొక్కోవటమే అనేది అర్థం అయి ఉండాలి. హిస్టారికల్ బ్లండర్, హిస్టారికల్ బ్లండర్, చారిత్రక తప్పిదం తప్పకుండా కేవీపీ గారు చేస్తున్నారు. ఇక షర్మిలను షర్మిల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతారా అన్న ప్రశ్నకు ఆయన ఆలోచించి ఆలోచించి ఒక పొటెన్షియల్ సీఎం క్యాండిడేట్ గా మారతారు అని చెప్పారు. చాలా తెలివిగానే సమాధానం చెప్పారు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి, షర్మిల తన ఇప్పుడున్న యాటిట్యూడ్ తోటి ఈ జన్మలోనే ముఖ్యమంత్రి కాలేరు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పొటెన్షియల్ కాదు, ఈ ఎన్నికల్లోనే ఆమె ఎంత డొల్లతనం అనేది బయటపడిపోతుంది. దానితోటి ఆమె రాజకీయ సన్యాసం తీసుకొని వానప్రస్థంలోకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మంది ఎమ్మెల్యేలు నెగ్గుతారని సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కేవీపీ రామచంద్రరావు గారు కాంగ్రెస్ గురించి చెప్తున్నారు. రెండు ఇరవై మంది కాదు కదా, ఇద్దరు నెగ్గినా కానీ గొప్ప ఘనకార్యమే అని చెప్ప తప్పదు. కేవీపీ రాజకీయ అనుభవము అంటే నవ్వుల పాలు కాకుండా మాట్లాడుతుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన మాటకి విలువ ఇచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు, కానీ ఆ తరం మారిపోయింది. ఆయన తరంలో చాలా మంది టికెట్ కొట్టేసి ఉంటారు, మిగిలిన వాళ్ళు కొట్టేయడానికి సిద్ధంగా ఉండుంటారు. రాజకీయంగా వాళ్ళు టికెట్ కొట్టేసినట్టే, వాళ్ళ వాళ్ళు చించేసినట్టే వాళ్ళ టికెట్ని. వాళ్ళు పొటెన్షియల్, ఇంకా వాళ్ళ పొటెన్షియల్ ఏం లేదు. డబ్బు సంచులు ఉండొచ్చు, అనేక రూపాల్లో సంపాదించిన డబ్బు సంచులు వాళ్ళ దగ్గర ఉండొచ్చు, కానీ వాళ్ళు రాజకీయంగా జీరో ఇంపాక్ట్. సుబ్బరామరెడ్డి అనండి, లేకపోతే ఇంకా పెద్ద పెద్దగా ఇప్పుడు ఆ మేకపాటి మీద పోటీ చేసిన సుబ్బరామరెడ్డి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా మూడు లక్షల ఓట్ల మెజారిటీ తోటి ఆయన గెలుపొందాడు, మేకపాటి గారు గెలుపొందారు. దీన్ని బట్టి మీకు రాజకీయం పూర్తిగా అర్థమై ఉండాలి. మరి ఎందుకని మీరు ఇలా మాట్లాడుతున్నారో మాకు తెలియదు. మీ వియ్యంకుడు రఘురామకృష్ణంరాజు నర్సాపురం నుంచి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ మరి మీరు కాంగ్రెస్ అభ్యర్థిని నిలబెడతారా నిలబెట్టరా? టీడీపీతో పొత్తు లేదు అని చెప్తున్నారు కదా. టీడీపీ అభ్యర్థి మీరు నిలబ కాంగ్రెస్ అభ్యర్థి నిలబెడితే మరి టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వస్తాయా, కాంగ్రెస్ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వస్తాయా? అంటే ఎవరు ఎన్ని ఓట్లతో డిపాజిట్ కోల్పోతారు అనే విషయం మీద పందాలు వేసుకునే గ్యాంగ్ ఇప్పుడు వెయిట్ చేస్తా ఉన్నారు కేవీపీ గారు.